అందరికీ నమస్తే. Bharat Siri YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ వెంకట్. ప్రేక్షకులారా, ఈరోజు మన ఐటమ్ అదేనండి, మన రిబ్కా అక్క, రిబ్కా అక్క సాక్ష్యం మూడో వీడియో రిలీజ్ అవుతుంది. సో మన రిబ్కా అక్క ఎంత ఏడుస్తుంది అంటే ఎంత ఏడుస్తుందంటే ఆహాహా, అది వర్ణించలేము. కానీ సరే, వీడియోలో చూసి మళ్ళీ మన కౌంట్ అయితే ఇద్దాం. మళ్ళా ఈ గొర్రెలు ఉంటారు కదా, క్రైస్తవ గొర్రెలు, మళ్ళీ ఆ గొర్రెలకి మంచి చెడు తెలీదు, ఎవరు ఏది ఏది చెప్పినా నమ్మేస్తారు, అవునా? సో రామ రిబ్కా అక్క చెప్పమ్మని సాక్ష్యం ఏమని చెప్పు.
అమ్మ వాళ్ళకి లేక లేక పుట్టిన కారణం చేత నన్ను చాలా అపురూపంగా పెంచారు. సడన్గా నాన్నగారు చనిపోయేటప్పటికి ఇంచుమించు ఒక నెల ఏడ్చానండి నేను. చుట్టుప్రక్కల వాళ్ళందరూ వచ్చి ఓదార్చాలి, అలా ఏడవకూడదమ్మా, నీ కడుపులో ఒక బిడ్డ ఉంది, ఆరోగ్యానికి మంచిది కాదు, దేవుని చిత్తం, మనం ఏం చేయలేము, అది ఓర్చుకోవాలని చెప్పినప్పుడు ఓర్చుకున్నాను. నెలల నిండా దేవుడు చక్కని మగబిడ్డను ప్రసాదించారు. బాబుకి ఆరు నెలల వయసు వచ్చింది. అన్నప్రాసం జరిగించాం. అప్పుడు తెలిసింది నాకు ఒక భయంకరమైన నిజం. అప్పటి వరకు నాకు కానీ మా వాళ్ళకి కానీ ఎవరికీ తెలియని నిజం ఫస్ట్ నాకే తెలిసింది. ఏంటి ఆ నిజం అంటే, నన్ను చేసుకున్న నా యజమానికి పెళ్లి కాకముందే మానసిక సంబంధమైన ఒక రుగ్మత ఉండేదట.
ప్రేక్షకులు విన్నారా ఈవిడ సాక్ష్యము? వీళ్ళ నాన్నకి ఈవిడ ఒకతే కూతురంట, లేక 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 పుట్టిందంట. సో బాగా చాలా గారాబంగా ప్రేమగా పెంచిండంట. సో ఆయనకి ఇచ్చాక ఒక సంవత్సరం వరకు పిల్లలు కాలేదంట. సో సంవత్సరం తర్వాత గర్భం నిలిచింది. వాళ్ళ నాన్న చచ్చిపోయాడంట హార్ట్ అటాక్ వచ్చి. సో ఏడుస్తుంటే జనం అలా ఏడవకూడదమ్మా, నీ కడుపులో బిడ్డ ఉన్నాడు, అంతా దైవ చిత్తము, దేవుని చిత్తము, ఏడవకూడదమ్మా సమాధానం చేస్తుంటే అప్పుడు సమాధానమైందంట. సో ఆ తర్వాత ఏమైంది చెప్పింది కూడా, ఆమె డెలివరీ అయింది. పిల్లాడు ఆరు నెలలు, ఆ పిల్లాడు కొడుకు పుట్టాడు. కొడుకు ఆరు నెలల పిల్లగాడు అయ్యాడు. అర్థమవుతుందా ప్రేక్షకులారా? వీళ్ళ అబద్ధాలు సాక్ష్యాలు ఎలా ఉంటాయనేది నేను నిరూపిస్తాను. సో ఈవిడ ఆరు నెలల పిల్లగాడు అయిన తర్వాత తెలిసిందంటే ఒక భయంకరమైన నిజం. ఏంటి భయంకరమైన నిజము? వీళ్ళ మొగునికి, ఈవిడ భర్తకి ఏదో మానసిక రుగ్మతతో బాధపడేవాడంట. అంటే పెళ్ళయి ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ పిల్లగాడు పుట్టి ఆరు నెలల తర్వాత అంతవరకు తెలియలేడుకి. మొగుడు ఈవిడ కాపురం చేశారు, సెక్స్ చేశారు, అంతా చేశారు, అంతా బాగుంది, పిల్లగాడు పుట్టాడు, అంతా బాగుంది. కానీ పెళ్ళయి ఒక సంవత్సరం అయిన తర్వాత, పిల్లోడు పుట్టిన తర్వాత, పిల్లోడికి ఆరు నెలలు అయిన తర్వాత, అన్నప్రాసం చేసిన తర్వాత తెలిసింది వీడికి భయంకరమైన సత్యం. అవునా? చలో ముందేం చెప్తుంది విందాం. రామ చెప్పమ్మా.
మందులు వాడి కంట్రోల్ చేసి పెళ్లి చేశారు వాళ్ళు. పెళ్ళైనాక ఇప్పుడు బయటపోయింది. ఆయన పరిస్థితి ఎలా ఉండదంటే కర్ర కానీ పేడు కానీ ఏదైనా దొరికిందనుకోండి పట్టుకుని విరిగిపోయే వరకు కొట్టేవారు నన్ను. అసలు ఎందుకు ఇలా కొడుతున్నారు, నేనేం చేశాను, ఎందుకు కొడుతున్నారు అర్థం అవ్వక. చిన్నప్పటి నుంచి అమ్మా నాన్న నన్ను ఎప్పుడు కొట్టలేదండి.
చూశారండి ఈవిడ సాక్ష్యము ఏమంది? ఆయనకి మందులు ఇచ్చి బాగు చేశారంట చెప్తుంది కదా. సో పెళ్ళి సంవత్సరం అయిన తర్వాత, పిల్లోడు పుట్టి ఆరు నెలలు అయిన తర్వాత, అన్నప్రాసనం అయిన తర్వాత మొగుడు అనేవాడు ఈవిడిని కట్టె దొరికితే కట్టె, ఏది దొరికితే అది కొట్టేవాడంట. మరి సంవత్సరం వరకు పిల్లోడు పుట్టి ఆరు నెలల తర్వాత ఎందుకు కొట్టలేదు? అవునా? సో మొదలు మందులు వాడి ఆ జబ్బుని తగ్గించారు కదా వాళ్ళ అమ్మ నాన్నగారు. మళ్ళీ ఇప్పుడు మందులు వాడితే సరిపోతుంది కదా, అవునా కదా ప్రేక్షకులారా? మందులు వాడి తగ్గించారు కదా. ఎన్ని సంవత్సరము ఒక ఆరు నెలలు, దీడి సంవత్సరం ఆయన బాగానే ఉన్నాడు, సంసారం చేశాడు, నీతో కొడుకును కన్నాడు. మళ్ళీ మా మందులు కంటిన్యూ చేసేపంటే మందులతో బాగుంటాడు కదా ఆయన. మళ్ళీ ఇప్పుడు ఎందుకు కొడుతున్నాడు అయితే నీకు? నువ్వు ఏదో చేసి ఉంటావు, డింగ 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 అమ్మ అవునా? చలో చెప్పు చెప్పు.
ఒక్కదాన్ని గారం తనేసి నన్ను తిట్టను కూడా తిట్టేవాళ్ళు కాదు. ఆయన కొడుతుంటే భయం వేసి నేను పారిపోతుంటే మా అత్తగారు చిన్నత్తగారు నన్ను తీసుకొచ్చి కొన్ని విషయాలు నాకు చెప్పారు. అమ్మ పెళ్లి కాకముందు పోసారు ఇలా వచ్చింది, ఎన్ని మందులు వాడినా కంట్రోల్ కాలేదు. కొంతమంది మాకు సలహా చెప్పారు, ఇలాంటివన్నీ పెళ్ళైతే తగ్గిపోతాయండి, పెళ్లి చేసేయమన్నారు. అమ్మ అందుకే పెళ్లి చేసాం, ముందే చెప్తే ఎవరు చేసుకోరు కనుక ముందు చెప్పలేదు, మమ్మల్ని క్షమించు తల్లి, రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తున్నాను నాకు.
విన్నారా ప్రేక్షకులారా ఈవిడ అబద్ధం ఏమంది ఇప్పుడు? వాళ్ళ అమ్మ నాన్న ఆ తర్వాత ఎప్పుడు పెళ్ళి సంవత్సరం అయిన తర్వాత, పిల్లోడు పుట్టి ఆరు నెలలు అయిన తర్వాత మొగుడు ఈవిడ కొడుతుంటే అప్పుడు వచ్చి ఈవిడికి చెప్పారంట బతిమాలుకుని, లేదమ్మా మా అబ్బాయికి ఒక జబ్బు ఉండేది, అది పెళ్లికి ముందు తెలిసి ఎవరు అమ్మాయి నీ అమ్మని ఈరని తెలిసి చెప్పలేదని తెలిసి మమ్మల్ని క్షమించని చేతులు జోడించారని చెప్తుందా? సరేమ్మా రిబ్కా అక్క, మళ్ళీ నీ మొగుడు ఇప్పుడు పెళ్ళి అయింది నీది, ఆరు నెలలు అయింది కొడుకు పుట్టి, ఇప్పుడు నిన్ను కొడుతున్నాడు. మరి పెళ్ళికి ముందు ఉంటే ఈ జబ్బు ఉందని చెప్తున్నావు కదా, మరి పెళ్ళికి ముందు ఎవరు కొట్టేవాడు? వాళ్ళ అమ్మను కొట్టేవాడా, వాళ్ళ నాన్నను కొట్టేవాడా, ఎవరు కొట్టేవాడు? సరే పెళ్ళి అయిన తర్వాత నిన్ను ఒక్కరిని ఎందుకు కొడుతున్నాడు, నిన్ను ఎందుకు కొడుతున్నాడు? అంతకుముందు ఎవరు కొట్టేవాడు? అవునా లేదా ప్రేక్షకులారా? ఈవిడ దొంగ సాక్ష్యము కరెక్టా లేదా? ఇప్పుడు కొడితే ఒక కొట్టే అలవాటు ఉంటే మొదలు మొదలు ఎవరు కొట్టేవాడు? వాళ్ళ అన్నని, వాళ్ళ అమ్మని, వాళ్ళ నాన్నని, వాళ్ళ ఇంట్లో సభ్యుల్ని కొట్టాలి కదా. సో వాళ్ళు ఎవరు కొట్టలేదు, వాళ్ళని కొట్టాడు, ఈవిడ కొడతాడంట. అంటే ప్రజల్ని గొర్రెల్ని మోసం చేయడానికి ఇది ఒక కుట్ర, అవునా ప్రేక్షకులారా? నేను చెప్పేది కరెక్ట్ ఉందా అని అడిగేది.
ఈవిడ ఇంత డేంజర్గా సాక్ష్యం చెప్తుంది. ఇప్పుడు పెళ్ళి అయిన తర్వాత అప్పుడు మందులు వాడికే సారా బాగున్నాడు, ఇప్పుడు మందులు వాడితే అయిపోతుంది. ఇప్పుడు మందులు వాడినా కావట్లేదని అంటే మీ పెళ్ళికి ముందు ఎవరు కొట్టేవాడు మానసిక రుగ్మతతో? వాళ్ళ అమ్మను కొట్టేవాడా, వాళ్ళ నాన్నను కొట్టేవాడా, వాళ్ళ అన్నదమ్ములు ఉండే వాళ్ళని కొట్టేవాడా? దానికి కావాలి కదా ఉదాహరణ. అవును లేదు ప్రేక్షకులారా? వినండి సాక్ష్యంగా చెప్పమ్మా.
క్షమించు మన్నించని బాగానే మాట్లాడుతున్నారు, కానీ ఆ బాధ అనుభవించే నాకు తెలుసు ఆ బాధ ఏంటో. మొదట్లో ఆయన కొడుతుంటే కంగారు పడి పారిపోయేదాన్ని. రోజులు గడిచిన కొలది, వారాలు గడిచిన కొలది, నెలలు సంవత్సరాలు గడిచిన కొలది దెబ్బలకు అలవాటు పడిపోయాను నేను. అదొక టైం టేబుల్ నా జీవితంలో. ఈ విషయం కనుక మా అమ్మకు తెలిసిందనుకోండి, ఐదు నిమిషాలు కూడా అత్తగారింట్లో నన్ను ఉంచదు. ఎందుకు వచ్చిన బాధలని నన్ను తీసుకెళ్ళిపోద్దేమోనని భయం వేసి రహస్యంగా నా జీవితాన్ని నేను గడుపుతున్నాను. మీకు ముందే చెప్పానండి, నాకు పుట్టింట్లో అన్ని సౌకర్యాలు ఉన్నాయి, కానీ అత్త
ప్రేక్షకులారా ఏముంటుంది ఈవిడ పుట్టింట్లో వాడికి ఎన్ని సౌకర్యాలు ఉన్నావు కదా అని చెప్తుంది కదా. అంటే ఈవిడ పుట్టింట్లో తిన తినడానికి కూడా గతి లేదు అంటే అర్థము, అవునా? ఇప్పుడు భర్త అన్ని సంవత్సరాలు రోజులు నెలలు తర్వాత కొడుతూ ఉంటే మరి ఆవిడ పుట్టింటికి చెప్పకుండా పుట్టింటికి పోకుండా ఇక్కడే పడిందంటే అక్కడ ఏదో చేసింటేనే కదా ఇక్కడ పడేది. బాగున్నామా ఎవరు పడరు కదా ఇక్కడ, అవునా లేదా? అక్కడ ఏమి గతి లేకనే, ఇంక అక్కడ ఏం దిక్కు లేకనే ఇక్కడ పడిండవు. ప్రేక్షకులారా కరెక్టా? ఇవన్నీ అబద్ధాలు చెప్తుంది. ఈ ఇజ్రాయేల్లో పుట్టిన ఒకరు యేసుగాడు అంటే వాడు మేము లంజ కొడుకుంటే అనట్లేదు, బైబిల్లోనే ఉంది కాబట్టి ఇజ్రాయేల్ వాళ్ళు యహూదులు అన్నారు కాబట్టి ఆ యేసు లంజా కొడుకుని మన దేశంలో దేవుడు అని మా భారతీయ హిందువులకి నమ్మించడానికి, గొర్రెలను చేయడానికి ఇన్ని పడిపాట్లు చేస్తుంది రిబ్కా అక్క. వినారా? ఇవి ఆవిడ ముందు కూర్చుని వింటున్న సాక్ష్యం వింటున్న గొర్రెలు ఓ ఆవిడకి ఒకటికైనా తెలియదు అన్నమాట. గొర్రెలు గొర్రెలు ఎందుకు అవుతారు? బైబిల్ నమ్ముకుంటే గొర్రెలు అవుతారు. ఒక్కరికైనా తెలివి ఉంటే మేడం అట్టెట్లా అవుతుంది ఇట్టెట్లా అవుతుంది. ఇప్పుడు నేను అడిగాను కదండి, నీ భర్త ఏడాది కింద పెళ్లి కాకముందు రుగ్మత ఉన్నప్పుడు మళ్ళీ అంతకుముందు ఎవరు కొట్టేవాడు అలాగా అది అడగాలి కదా. సరే పెళ్లి తర్వాత సంవత్సరం అయి మళ్ళీ సంవత్సరం తర్వాత పిల్లోడు పుట్టి ఆరు నెలల తర్వాత అప్పుడు ఎందుకు మళ్ళా రుగ్మత వచ్చింది? అప్పుడు గొల్లు ఇచ్చి ఏమి ఆరాం చేశారు కదా, మరి ఇప్పుడు మందులు వాడికేసి మందులు వాడితే ఆరామైపోతుంది కదా అవే మందులు అని ఒక్కడైనా అడుగుతాడా? ఎవడు అడుగుడు, ఎందుకంటే గొర్రెలు అవి, వాటికి ఏం లేదు, తెలీదు, వెనకలే ముందర లేదు. ఎవడైతే బైబిల్ నమ్ముతాడో వాడికి మంచి చెడు తెలుసుకుని యోగ్యత పోతుంది. అర్థమైందా? చలో చెప్పమ్మా.
అత్తగారింటి దగ్గర ఏం లేవండి, కనీసం మా అత్తగారింట్లో గ్యాస్ స్టవ్ కూడా లేదు. పుల్లల పొయ్యి మీద వంట చేయాలి. ఒకరోజు బయట కూర్చుని వంట చేసుకుంటున్నాను నేను, పక్కనే పేర్లు పెట్టాను. ఈలోపు ఆయన వచ్చారు, ఒక పేడు తీసుకుని నన్ను కొట్టడం ప్రారంభించారు. కొంతేమో చుట్టుపక్కల ఉన్న జనం అందరూ నన్నే చూస్తున్నారు, నవ్వుతారని సిగ్గు. రెండంటే రెండోది ఏంటంటే దెబ్బలంటే నాకు చచ్చే భయం. ఎప్పుడైతే కొడుతున్నారో ఆయన కొడుతుంటే నేను లోపలికి వెళ్ళిపోయాను, ఆయన కూడా లోపలికి వచ్చేసారు. తలుపు గడి పెట్టి తలుపుకి అడ్డంగా నిలబడి ఆ పేడి పెట్టి కొడుతుంటే చాలాసేపు ఓర్చుకున్నానండి నేను దెబ్బలు. ఓర్చుకోలేక నిలబడి నేను అలా వెలికలు పడిపోయాను. ఎప్పుడైతే వెలికలు పడిపోయానో ఆయన ఏమనుకున్నా నాకు ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు. కానీ కొడుతున్న పేడు పక్కన పారేశారు. గబగబా నా దగ్గరకు వచ్చి వెల్లికెలా పడిపోయిన నా కడుపు మీద రెండు కాళ్ళేసి నిలబడి తొక్కడం ప్రారంభించారు. కరెక్ట్గా ఆయన పాదాలు నా గర్భసంచి ఉన్న ప్లేస్ మీద పడ్డాయి. నిలబడి తొక్కుతున్నారు కడుపు మీదే. కడుపు
అంటే ప్రేక్షకులారా, ఇప్పుడు ఈవిడ బయట కట్టె పుల్లల మీద పొయ్యి పొయ్యి మీద వంట చేస్తుంటే వీడి భర్త వచ్చి పేడు తీసుకుని కొడుతున్నాడు, అవునా? సో ఈవిడ గబగబా మంది నవ్వుతుంటే చూసుకేసి లోపలికి వెళ్ళింది. ఇప్పుడు భర్త కొడుతున్నా అంటే ఏదో డింగ్ డాంగ్ డింగ్ డాంగ్ ఇట్లాంటిది ఏమైనా కాని ఉంటేనే భర్త కొడతాడు భార్యని, అవునా? అనుమానం ఉంటుంది, ఊరుకుని కొట్టాడు కదా. దాన్ని ఈవిడ ఆయనకి మన మానసిక రుగ్మత ఉందని తప్పుగా చెప్తుంది, అవునా? సో లోపల పోయిన తర్వాత పేరు కొట్టి కొట్టి ఆవిడ వెళ్ళి ఎలికిల పడిపోయిందంట. ఎలికిలు పడిపోతే ఆమె దాన్ని పేరు పారేసుకేసి రెండు కాళ్ళు గర్ కడుపు మీద పెట్టి గర్భసంచి మీద తొక్కుతుందంట. సో ప్రేక్షకులారా, ఇంత చేస్తున్నా వాళ్ళ ఇంట్లో అత్త మామ ఊరికే ఉన్నారా? ఓ అత్త మామ ఇడిపికి రారా? రేపు పొద్దున ఈవిడికి ఏమైనా అయితే మా మీదకి వస్తుందని అత్త మామకు తెలీదా? పోలీస్ కేసు అయిపోయింటే మమ్మల్ని లోపలేస్తారని తెలీదా? అవునా ప్రేక్షకులారా? ఈవిడ అబద్ధాల సాక్ష్యం అనేది నేను నిరూపిస్తున్నాను, ఓకేనా? చెప్పమ్మా, ముందు చెప్పు.
మీద నిలబడి తొక్కుతుంటే అరిసి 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 కేకలు పెట్టినా కడుపు మేంచి దిగట్లేదు అసలు. బోట్లు కడుపులో పోట్లు, నాకు కడుపులో పేగులు పగిలిపోతే ఎంత బాధగా ఉంటుందో నాకు అంత బాధగా ఉందో. చాలాసేపు అరిశాను, ఎంతసేపు అరిసినా కడుపు మేంచి మాత్రం ఆయన దిగలేదు, కడుపు అంతా తొక్కేశారు. చివరికి నేను స్పృహ కోల్పోయాను. మళ్ళీ నేను కళ్ళు తెరిచేటప్పటికి నాకు డాక్టర్ గారు కనబడుతున్నారు. హాస్పిటల్కి తీసుకొచ్చిన విషయం కూడా నాకు తెలియదు. కళ్ళు తెరవగానే ఆయన నాతో మాట్లాడుతున్నారు, అమ్మ నీకు పిల్లలు ఉన్నారా అన్నారు. ఉన్నాడండి, ఒక బాబు అండి అన్నాను. నువ్వు చాలా అదృష్టవంతురాలు అమ్మా అన్నారు. నేను ఎందుకు అదృష్టవంతురాలు సార్ అన్నాను. ఇంకా
విన్నారా ప్రేక్షకులారా? వాళ్ళ భర్త కడుపు చేసి తన్ని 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 తంటుంటే ఈవిడ బేహుష్ అయిపోయింది, స్పృహ తప్పిపోయింది. ఈవిడ కళ్ళ తెరిచి చూస్తే హాస్పిటల్ ఉందంట. మళ్ళీ హాస్పిటల్కి వేసుకెళ్ళారు ఇవన్నీ? భర్తను వేసుకెళ్ళాడా, అత్త మామ వేసుకెళ్ళాడా, లేదా ఊళ్ళో వాళ్ళు వేసుకెళ్ళారా? కావాలి కదా ఆధారము సాక్ష్యము. ఇప్పుడు ఊరికి చెప్పుకుంటూ పోతుంది. మళ్ళీ నిన్ను కొడుతుంటే, నీ భర్త నిన్ను కొడుతుంటే ఇడిపినికి రాన మీ అత్త మామ నిన్ను హాస్పిటల్కి ఎలా వేసుకెళ్ళారు, ఎవరు వేసుకెళ్ళారు చెప్పలే కదా అది.
నీ సైకో భర్త కూడా వేసుకుని పోయా- పోయాడా? లే మీ అత్తమ్మ వేసుకుని పోయారా? క్లారిటీ ఉండాలి కదా మా సాక్షి చెప్పినప్పుడు. చెప్పమ్మ చెప్పు.
లైఫ్లో నీకు ఎలాగో పిల్లలు పుట్టరు కదా, ఒక బాబాయినా ఉన్నాడు సంతోషం అన్నారు. అదేంటి సార్ నాకెందుకు పిల్లలు పుట్టరు అన్నాను. నాకెందుకు పిల్లలు పుట్టరు అని నన్ను అడిగితే నేనేం చెప్తానమ్మా, లోపల గర్భసంచి అంతా పాడైపోయింది నీకు, పైన కడుపు ఏంటమ్మా అంత నల్లగా ఉంది, ఎంత బరువు పడితే కడుపు అలా నలిగిపోద్ది, మొత్తం కడుపు అంతా నలిగిపోయింది, ఏదో బాగా బరువే పడింది నీ కడుపు మీద, ఏం పడిందో చెప్పు, నేను ట్రీట్మెంట్ చేయాలి కదా అన్నారు. చెప్పడానికి సిగ్గేస్తుంది, మా ఆయన కడుపు మీద నిలబడి తొక్కాడని ఎలా చెప్తాను నేను? ఆ మాట చెప్పడానికి సిగ్గేసి చెప్పు చెప్పు అని అడుగుతుంటే చెప్పకపోతే వీడు నన్ను విడిచిపెట్టేటట్టు లేరని, సార్ నా కడుపు మీద తిరగలబడింది సార్ అన్నాను. నువ్వు చెప్పేది అబద్ధం అన్నారు ఆయన. అబద్ధం చెప్తున్నాను విషయం నాకు కూడా తెలుసు, నిజం చెప్పే ధైర్యం అయితే నా దగ్గర లేదు.
నువ్వు అబద్ధం చెప్తావు అన్న సంగతి నీకే కాదు, మాకందరు కూడా తెలుసు. నువ్వు చెప్తున్న సాక్ష్యం అంతా అబద్ధమని మాకు కూడా తెలుసు, కానీ నీ ముందు కూర్చున్న గొర్రెలకి తెలీదు. అవునా రిబ్కాక? మాకు తెలుసా నీ చెప్పేదంతా అబద్ధమని. డాక్టర్ కొట్టి కదా మాకు కూడా తెలిసిపోయింది ఇక్కడ నీ చెప్తుందంతా అబద్ధమని. ఏమంటే ప్రేక్షకులారా, కరేమా నిజంగా కదా? ఆడ కూర్చున్న వాళ్ళు గొర్రెలు కాబట్టి వాళ్ళకి అర్థం కాదు, నిజమే అనుకుంటారు. మేము గొర్రెలు కాదు కదా. చెప్పమ్మా.
తలదించుకున్నాను, నేనేం మాట్లాడలేదు. వెళ్తూ వెళ్తూ డాక్టర్ గారు ఒక మాట అన్నారు, లైఫ్లో మళ్ళీ అమ్మాయికి పిల్లలు పుట్టే ఛాన్స్ లేదు, గర్భసంచి పాడైపోయిందని చెప్పి నాలుగు రోజులు హాస్పిటల్లో ఉంచి తర్వాత ఇంటికి పంపించారు. మాది పల్లెటూరు అని మీకు ముందే చెప్పాను. పల్లెటూరులో కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి. ఏంటి ఆ సాంప్రదాయాలు అంటే, ఉదయాన్నే లేచి మంచినీళ్ళు తెచ్చుకుందామని బయటకు వచ్చినా, ఏదైనా పని చేసుకుందామని బయటకు వచ్చినా అందరు నన్ను చూసి ఒక మాట మాట్లాడుకునేవాళ్ళు. ఏంటి ఆ మాట అంటే, అస్సలు పిల్లల బుట్టం తల్లి మొహం అయినా ఉదయాన్నే లేచి చూడొచ్చు కానీ ఒంటి బిడ్డ తల్లి మొహం మాత్రం చూడకూడదు. ఉదయాన్నే లేచి ఈవిడ మొహం చూసాం, ఏదో దరిద్రం జరుగుద్దని నన్ను చూసి చెప్పుకునేవాళ్ళు. వీళ్ళందరూ అంటే నేను అంతగా బాధపడలేదు, కానీ నన్ను ఈ స్థితికి తీసుకొచ్చిన నా యజమాని కూడా వాళ్ళతో కలిసి అదే మాట మాట్లాడుతున్నారు. ఈరోజు లేవగా నీ మొహమే చూశాను, బయటికి వెళ్తూ నిన్నే చూశాను నేను, ఏం దరిద్రం ఇవాళ, ఏం అరిష్టం జరుగుద్దంటే ఇక నేను తట్టుకోలేకపోయానండి. ఏడవ
ఇంకా నాకే ఆగట్లేదమ్మా. ప్రేక్షకులారా, ఎంత అబద్ధం చెప్తుంది వింటారా? ఇప్పుడు పిల్లలే పుట్టలేదంటే ఆవిడ ముఖం చూడదని ఒక ఆచారం ఉంది పల్లెటూరులో, ఒప్పుకుందాం. అరే నీ కొడుకు పుట్టాడు కదా ఆల్రెడీ, బాబు పుట్టాడు కదా, కొడుకు ఉంది కదా, ఉన్నాడు కదా నీకు. ఏ నీ భర్త కొడుకు మీద తొక్కి గర్భసంచిగా పాడే చేసిన చేసింది పబ్లిక్ తెలీదా జనానికి? జనానికి తెలుసు కదా. ఆల్రెడీ ఒక కొడుకున్నాడు, కొడుకున్న దానికి నువ్వు బంజతనం కాదు కదా, గొడ్రాలు కాదు కదా. నీ గొడ్రాలు అయితే ఆ మాట అంటారు, ఇది కూడా అబద్ధమే. అవులే అవులే, అక్కడ కూర్చున్న అందరూ గొర్రెలే కదా, వాటికి ఏం అర్థం కాదు, అవునా లేదా? నువ్వు ఏది చెప్తే అది రైట్, రైట్ అక్క రైట్. సో ప్రేక్షకులారా విన్నారు కదా, సో ఇలా ఉంటుంది ఈ ప్రే ప్రే పాస్ట్ క్రైస్తవుల పాస్టర్ల దొంగ సాక్ష్యాలు. సో జనాన్ని వెర్రి పుష్పలను చేసి గొర్రెలను చేసి వాళ్ళతో మతం మార్చి వాళ్ళతో కానుకలు దశమ భాగాలు దోచడమే ఈ వ్యాపారము.
వాడు యేసు లంజా కొడుకుని మన దేశంలో మహిమాన్విత దేవుడని ప్రచారం చేసే ఒక కుట్రతో చెప్తున్న ఈ సాక్ష్యాలు. లేకంటే ఈ సాక్ష్యాలు ఎవరు అడిగారండి వీళ్ళని చెప్పమని? ఈ పాస్టర్లే చెప్పిస్తారన్నమాట చర్చిలో. ఎందుకంటే మన జనాల్ని గొర్రెలను చేయాలి కదా. లేదంటే సాక్ష్యాలు చెప్పే అవసరం లేదు కదా. ఎవరు సాక్ష్యం ఎక్కడ అడుగుతారు? కోర్టులో న్యాయాధీశ అడతాడు, కోర్టులో జడ్జి జడ్జి అడుగుతాడు సాక్ష్యం చె- చెప్పాలని, అవునా లేదా? ఇక్కడ ఎవరు అడిగారు సాక్ష్యం నీకు? ఈ పాస్టర్లే చెప్పిస్తారు మా జనాన్ని గొర్రెలను చేయాలని. అర్థమైందా? సో ప్రేక్షకులారా, ఈ వీడియో ఇంకా చాలా కామెడీఫుల్గా ఉంటుంది ముందర. సో ఈ రోజుకి ఈ మన కౌంటర్ ఇంతే చాలు రిబ్కాకి. సో మరొక వీడియోతో, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూ ఉండండి BHARATH SIRI YouTube channel. నేను మీ వెంకట్. అప్పటి వరకు జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.